దీని కార్యక్రమాన్ని నిర్మాణం మధ్యలో వదిలేయటం జరిగింది గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో మినిమం కూడా శ్రద్ధ పెట్టకుండా అన్యాయంగా దీన్ని వదిలేశారు ముఖ్యంగా అధికారులు రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు వాళ్ళు పట్టించుకోలేదు కనీసం అధికారులైనా సరే ఈ విధంగా ఈ బిల్డింగ్ ఏదైనా వదిలేసి దానికి అసలు ఆలనా పాలన లేకుండా అంత బూజు పట్టి అంత అడవిలాగా ఏర్పాటై ఆ అడవిని కదిగి అన్యాయంగా ఇట్లా వదిలేయటం అనేది చాలా ఇది దుర్మార్గం నేరం ప్రజా ప్రజా ప్రజల సొమ్మును ఈ విధంగా రాళ్లపాలు కాదు ఇంకా మట్టిపాలు చేయటం ఇంత అన్యాయమైనటువంటి వాళ్ళ వాళ్ళ సంబంధించి వాళ్ళ బాధ్యత వహించాలి ఎవరు ఏంటి అనేది అయిన పై అధికారులు ఎందుకు ఇది ఇంత మూలం పడింది అనేది చూడాలి ప్రజాప్రతినిధులు అంటే ప్రజలే తీర్పు చెప్పారు ప్రజా తప్పు చేసే ప్రజాప్రతినిధులు ప్రజలకు అది తీర్పు చెప్పారు అది అయిపోయింది ఇప్పుడు మేము ఇప్పుడే మాట్లాడాను ఉదయం రమేష్ నాయుడు గారు మేనేజింగ్ డైరెక్టర్తో మాట్లాడాను ఎస్సీఆర్ వాళ్ళతో వాడు మాట్లాడాను మూడున్నర కోట్లు ప్రతిపాదనలో ఇప్పుడు పెడుతున్నారు అది టెండర్ ఈజ్ అంటే ప్రాసెస్ అని చెప్పమన్నారు డైరెక్ట్గా ఇది ప్రాసెస్లో ఉంది టెండర్ పది పదిహేను రోజుల్లో ఒక ఓపెన్ అవుతుందని చెప్పి చెప్పారు కాబట్టి ఇంకో పది పదిహేను రోజులు కాదు పది పదిహేను రోజులు అంటే ముందు వర్క్ స్టార్ట్ అవ్వటం ఈ విధంగా పెద్దగతను ఇది పూర్తి చేసే బాధ్యత ఇవాళ ప్రజలు నా పైన విశ్వాసంతో నన్ను గెలిపించిన ప్రజలకి ఇది పూర్తి చేసి కానుగ్గా ఇవ్వాల్సిన అవసరంగా నేను భావిస్తూ ఉన్నాను ఎందువల్లంటే ఇది మంచి కో కోడల్లో ఉన్నటువంటి హోటల్ ఇది దీనితోడు కన్వెన్షన్ హాల్ కూడా ఉంది చాలా గొప్ప సెంటర్ ఇది ఆల్మోస్ట్ అది భద్రాచలం ఇది ఇల్లెందు ప్రాంతం జిల్లాకే ఇది గొప్ప సెంటర్ అయితే కాబట్టి అది ఇక్కడే వైరాలో ఒకటి ఉండేది అది సరిగ్గా నడవల ఆ పద్ధతిలో కాకుండా దీనికి మరింతగా నిధులు సంపాదించి వైరాలాగా కాకుండా దీన్ని పూర్తి చేసి ప్రభుత్వమే నడపాలి టూరిజం డిపార్ట్మెంట్ నడపాలి అప్పుడు ఏమైందంటే బాధ్యతగా ఉంటుంది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇష్టం చేస్తారు వాళ్ళు ఎక్స్లో వెళ్ళిపోతారు ఆ విధంగా ఒక డిమాండ్ చేస్తాం అలాగే నేను చరిత్ర కూడా ఒక రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఇది రెండు వేల పద్నాలుగు పదిహేను అంటే పద్నాలుగు పదిహేను అంటే పద్నాలుగు సంవత్సరం పండుగ ఏప్రిల్ లోపు ఉండే అన్ని కూడా పద్నాలుగు అండి ఒకటి ఆ సంవత్సరం ఏప్రిల్ వరకు నేనే ఎమ్మెల్యేగా ఉన్నా చిరంజీవి గారు అప్పుడు కేంద్రంలో టూరిజం మినిస్టర్గా ఉన్నాడు అప్పుడు ఆయన నా లెటర్ల పైన ఇచ్చినటువంటి శాంక్షన్ అనే పరిహారం కూడా చెప్పాను సరే తర్వాత నేను ఓడిపోయాను తర్వాత వచ్చిన వాళ్ళు ఈ మేరకు చేశారు ఏదో అయిపోయింది కానీ నాకు సంతృప్తి ఏంటంటే ఈ టూరిజం ఇక్కడ అట్లే బోటింగ్ సెంటర్ ఇవన్నీ కూడా అప్పుడు నా లెటర్లోనే పెట్టాను ఆ బోటింగ్ సెంటర్ ఎంత మేరకు వచ్చిందో నాకు కలవదు ఎంత ఎంత మేరకు వచ్చిందో అది కూడా నేను చూస్తాను సరే ఏదన్నా అప్పుడు నా ఆలోచనలో నుంచి వచ్చింది ఇది నా పేరుతోనే ఇది నేను పరిపూర్తి చేయాలి నా పేరుతోనే ఇది ఈ ప్రాంతానికి అందులో లక్ష్మీదేపల్లి మండలం అంత గిరిజనులు ఉన్నటువంటి మండలం ఎక్కువగా ఇటు పక్క సీతారాంపురం అండ్ ఇటు మైలారం అలా బంగాలక ఇక్కడ లక్ష్మీదేపల్లిలో గిరిజనులు ఇంకా ఆ మూలంతా గిరిజనులు భూములే ఇవన్నీ కూడా ఈ విధంగా అది తొందరగా పూర్తి చేయటం ద్వారా గిరిజనుల భూములు గిలుపు పెరిగిద్ది పక్కనే పోలీస్ స్టేషన్ కూడా ఉంది ఇంకా ఏమేమి సౌకర్యాలు కావాలో ఈ ప్రాంతం ఇది ఒక లక్ష్మీదేవి కాకుండా జిల్లా మొత్తానికి ఉపయోగపడేట్టు ప్లాన్ చేసి దీన్ని పూర్తి బాధ్యతగా తీసుకుని పూర్తి త్వరితగతిన పూర్తి చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను